కావ్యకి వచ్చేసి బాలరాజు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి అక్కడ పొజిషన్ ఎట్లా ఉంది, నిన్న ఏమైనా కలించుకుంటున్నారా వర్మ అంటే, లేదా అలాంటిది ఏం లేదు, ఏం కంగారు పడకని చెప్పి అంటది. యాక్చువల్గా నాగవల్లి వచ్చేసి తనని చంపాలని చూస్తుంది, పొడవాలని చూస్తుంది కదా, అది చెప్తే ఏమైనా కంగారు పడిపోతాడని చెప్పి చెప్పదనమాట. చెప్పకపోతే ఇంకా బాలరాజు ఫోన్ కట్ చేసిన తర్వాత బాగానే ఉన్నారంట, ఎవరు ఏం ప్రాబ్లం లేదంట అక్కడ అని చెప్పి అంటాడు. ఇంకొక వైపు వచ్చేసి ఇక్కడ పూజ జరుగుతుంటుంది కదా మహి వాళ్ళ ఇంట్లో. పూజ జరిగేటప్పుడు పూజారిని అడుగుతాడనమాట, ఇది మృత్యుంజయ హోమం ఎందుకు చేస్తారంటే ఫ్యూచర్ నీకు బాగుండాలని, ఎటువంటి ఆపద నీ దగ్గరికి రాకుండా ఉండాలని చేస్తారంటే. అంటే నేను ఒక్కదాన్ని ఒక్కడనైనా ఎవరన్నా చేయొచ్చు అంటే ఎవరన్నా చేయొచ్చు అని చెప్పి అంటే ఇంకా చిన్నితో పాటు కలిసి చేస్తాడనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇంకా తులాభారం అంటే ఎంత బరువు ఉంటారో అంత బరువు బంగారం పెట్టాడు అనమాట. యాక్చువల్గా ముందే పెట్టి ఉంచుతారు, కానీ ఎంత పెట్టినా కూడా ఆ మహి అయితే తూగడనమాట. అంటే ఎంత బంగారం కూడా అది తక్కువే అవుతుంది అనమాట.
బంగారు పెడుతున్నా
తక్కువే అవుతుంటే ఇంకా పూజారిని అడుగుతారు, ఏంటి పూజారి గారు మేము అంతా బంగారం పెట్టినా కూడా తూగలేదంటే, ఇంట్లో ఇంకేమైనా ఉంటే తెచ్చిపెట్టు అంటే, అంటే నేను తనకంటే తన బరువు కంటే ఎక్కువే తెప్పించాను ఎందుకైనా మంచిదని, కానీ అది తూగలేదంటే మరి ఎందుకు అయిందో ఇంకా ఏమైనా ఉంటే తెచ్చిపెట్టని అంటే ఏం మాట్లాడరు. ఏం మాట్లాడకపోతే అంటే మా ఒంటి మీద ఉన్నాయి పెట్టచ్చా, ఇక్కడ వాళ్ళు అందరూ వేయొచ్చా అంటే వెయ్యండి, ఎలా అయినా తులాభారం కంప్లీట్ అవ్వాలి కదా అని చెప్పి అంటే అందరూ అవసరం లేదు నేనేస్తానని చెప్పి నాగవల్లి ఒంటి మీద ఉన్నాయని తీసుకొచ్చేస్తుంది అనమాట. నాగవల్లి ఒంటి మీద ఉన్నాయని తీసుకొచ్చేసి తోగడు తోగపోయేటప్పటికి వాళ్ళ అక్క నాగవల్లి వాళ్ళ అక్క ఉంటుంది కదా, అంటే మహి వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెద్దమ్మని కూడా తీసుకొచ్చేయమంటే మొత్తం వాళ్ళ పెద్దమ్మ కూడా తీసుకొచ్చేస్తుంది. ఎంత వేసినా కూడా వాళ్ళ బంగారానికి కూడా తూగరు అనమాట. తూగకపోతే ఇంకా మహి మహి వాళ్ళ డాడీ ఉంటాడు కదా వర్మ, వర్మ కూడా ఒంటి మీద ఉన్నాయని తీసేస్తాడు. ఎంత వేసినా కూడా అసలు ఎంతైనా గోల్డ్ తక్కువే అవుతుంది అనమాట. తక్కువే అయితే అప్పుడు బాలరాజు అంటాడు, ఇప్పుడు బయట వాళ్ళు గోల్డ్ వేయొచ్చా అని చెప్పి అంటే ఆ వేయొచ్చు అని చెప్పి అంటారు.
అని
కావ్యతని బిగిన్ చేయమంటారు. నువ్వే వేయమ్మా ఫస్ట్ అంటే కావ్య వచ్చేసి చేతుకున్న రింగ్ ఒకటి తీసి వేసేస్తుంది అనమాట. రింగ్ వేసినా కూడా ఎంతకీ తూగదు. తూగకపోయేటప్పటికి అసలు ఏంటి ఏం జరుగుతుంది, ఏంటి పూజారి గారు ఏం జరుగుతుంది, పూజలో ఏమైనా అపచారం జరిగిందా అని చెప్పి అడుగుతుంది. ఎవరు నాగవల్లి అడుగుతుంది. అంటే లేదమ్మా పూజ సంప్రదాయబద్ధంగా మంచిగా మామూలుగానే జరిగింది అని చెప్పి అంటాడనమాట. పూజ నుంచి వాళ్ళ మామయ్య కూతురు ఉంటుంది కదా, అసలుకే చిన్ని అంటే పడదు.
పక్కన
ఆమె ఎలా అయినా కానీ చిన్నిని ఎక్కువ చూస్తుంటాడు, ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తుంటాడు మహి చిన్నికి బాలరాజుకి. అసలు ఎట్లా కాదు చిన్ని వల్ల ఇది ఆగిపోవాలి, తులాభారం ఆగిపోయిందంటే ఇంకందరూ చిన్ని తిడతారు అని చెప్పి ఏం చేస్తుందంటే దానిలో తులాభారానికి పెట్టిన గోల్డ్లో కొంచెం గోల్డ్ తీసేస్తుంది అనమాట. సో దానివల్ల ఇదంతా జరుగుతుంది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. హ్యాపీ ఫీల్ అవుతుంటే ఇంకొక వయసు అసలు ఇది ఎందుకు జరుగుతుంది ఇట్లా అని ఆలోచిస్తూ ఆనాడు శ్రీకృష్ణుడికి తులాభారం వేసినప్పుడు ఎంత గోల్డ్ అయినా తూగలేదు, కానీ తులసి దళం అంటే తులసి ఆకులు వేస్తే తూగారు.
నుంచి.
అది మనకి గుర్తు చేయడానికి శ్రీకృష్ణుడు ఇలా చేస్తున్నారేమో అని చెప్పి వెళ్తుంది శ్రీకృష్ణుడికి దండం పెట్టుకొని అక్కడ ఉన్న తులసి ఆకులు తీసుకొచ్చి ఇప్పుడు ఎక్కడైతే గోల్డ్ పెట్టారో ఆ ప్లేస్లో దానిపైన తులసి ఆకులు పెడుతుంది అనమాట. తులసి దళం అట్లా పెట్టేటప్పటికి తూగుతుంది. తూగేటప్పటికి ఇంకా అందరు స్టన్ అయిపోతారు. నాగవల్లి వర్మ అయితే అసలు ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ కళ్ళను వాళ్ళే నమ్మలేకపోతారు అనమాట. ఇది వచ్చేసి షాకింగ్ ఉంది.